సామాన్యులకు షాకింగ్, పెరిగిన గోల్డ్, తగ్గిన వెండి ధరలు. వీడియోని చివరి దాకా చూడండి. Please like, share and subscribe. దేశంలో పసిడి ప్రియులకు మళ్లీ షాకింగ్ న్యూస్ వచ్చేసింది. నిన్న తగ్గిన పసిడి ధరలు ఈరోజు మళ్లీ పుంజుకున్నాయి. పెళ్లిళ్ల సీజన్ వేళ వీటి ధరలు పెరగడం పట్ల సామాన్య ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే నేటి ఉదయం నాటికి ఏ మేరకు పెరిగాయో ఇక్కడ చూద్దాం. దేశంలో పెళ్లిళ్ల సీజన్ వేళ బంగారం ధరలు హెచ్చుతగ్గులకు లోనవుతున్నాయి. ఈ క్రమంలో నిన్న స్వల్పంగా తగ్గిన వీటి ధరలు నేటి ఉదయం నాటికి మళ్లీ పెరిగాయి. ఈరోజు హైదరాబాద్, విజయవాడలో 10 గ్రాములు 24 క్యారెట్ల గోల్డ్ రేటు 140 పెరిగి 97,320కి చేరింది. 22 క్యారెట్లు 10 గ్రాముల గోల్డ్ ధర 89,210కి చేరుకుంది. మరోవైపు ఢిల్లీలో 24 క్యారెట్ల గోల్డ్ రేటు 10 గ్రాములకు 290 పెరిగిపోయి 97,470కి చేరుకోగా, 22 క్యారెట్ల గోల్డ్ రేటు 10 గ్రాములకు 89,360కి చేరుకుంది. ఇక నేటి వెండి ధరల విషయానికి వస్తే అవి పసిడికి వ్యతిరేకంగా మారాయి. అంటే గోల్డ్ రేట్లు పెరిగితే ఇవి మాత్రం తగ్గుముఖం పట్టాయి. ఈ క్రమంలో ఢిల్లీలో కేజీ వెండి ధర 100 తగ్గి 99,800 స్థాయికి చేరుకుంది. ఇదే సమయంలో హైదరాబాద్, విజయవాడలో కిలో వెండి రేటు 1,00,800గా ఉంది. బెంగళూరు, ముంబై, పూణే, లక్నో, సూరత్, పాట్నా, అయోధ్య వంటి ప్రాంతాల్లో కూడా కిలో వెండి ధర 99,800గా ఉంది. పాండిచేరి, చెన్నై, మదురై, త్రివేంద్రం ప్రాంతాల్లో మాత్రం వెండి రేట్లు 1,00,800 స్థాయిలో ఉన్నాయి. రాయిటర్స్ నివేదిక ప్రకారం స్పాట్ గోల్డ్ ఔన్స్కు $3,300.59 వద్ద 0.5% తగ్గింది. ఈ వారంలో బంగారం ధర 1.7% తగ్గిపోయింది.
ఇదే సమయంలో అమెరికా గోల్డ్ ఫ్యూచర్స్ ధర 0.5% తగ్గి $3,298.30 స్థాయిలో ఉంది. స్పాట్ వెండి ధర 0.8% తగ్గి ఔన్సుకు $33.07 వద్ద ఉంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గ్లోబల్ టారిఫ్ల కారణంగా డాలర్ విలువ మార్పు చెందుతుంది. తాజాగా ట్రంప్ చైనా విషయంలో చేసిన వ్యాఖ్యలు కూడా మార్కెట్పై ప్రభావం చూపించే అవకాశం ఉంది. బంగారం కొనుగోలు చేసేటప్పుడు దాని స్వచ్ఛత గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. భారతదేశంలో బంగారం స్వచ్ఛతను ISO hallmark గుర్తుల ద్వారా గుర్తిస్తారు. ఈ గుర్తులు బంగారం నాణ్యతను తెలియజేస్తాయి. ఉదాహరణకు 24 క్యారెట్ల బంగారం 99.9% స్వచ్ఛమైనదని 999 హాల్మార్క్, 22 క్యారెట్లలో 91.6% బంగారం, మిగిలినవి రాగి, వెండి వంటి లోహాలు. ఇలా 23 క్యారెట్ అని 958, 21 క్యారెట్ 875, 18 క్యారెట్లు 750 గుర్తులతో సూచిస్తారు. 24 క్యారెట్ల బంగారం అత్యంత స్వచ్ఛమైనది, కానీ మృదువుగా ఉండడం వల్ల ఆభరణాల తయారీకి తక్కువగా ఉపయోగిస్తారు. అందుకే 22 లేదా 18 క్యారెట్ల బంగారు ఆభరణాలకు ఎక్కువగా ఎంచుకుంటారు. బంగారం కొనే ముందు హాల్మార్క్ గుర్తు ఉందో లేదో తప్పకుండా చెక్ చేయాలి. ఒకవేళ హాల్మార్క్ లేకపోతే నమ్మకమైన జ్యువెలరీ షాప్లో స్వచ్ఛతను పరీక్షించుకోవాలి.